నమస్కారం. ఈరోజు మనం విశ్లేషించబోయే అంశం మనందరి జీవితాలకి చాలా చాలా ముఖ్యమైనది.
అవును.
అదే లక్ష్యం. దీనికోసం మనం ఇమాన్యుయల్ మినిస్ట్రీస్ హైదరాబాద్ వారి యూట్యూబ్ ఛానల్ని చూస్తున్నాం.
హ్మ్.
అందులో పాస్టర్ బి జెరిమియా గారి ప్రసంగం. ఆ శీర్షికే చాలా ఆసక్తికరంగా ఉంది.
చాలా క్యాచీగా ఉంది.
గోల్ లేని బ్రతుకు గోల్మాలైపోద్ది సుమి అని.
అవును.
ఇది ఒక మతపరమైన ప్రసంగమే అయినా ఇందులో ఉన్న విషయాలు, అంటే లక్ష్యాలు పెట్టుకోవడం, వాటికోసం త్యాగాలు చేయడం, ఇవన్నీ మనందరికీ సంబంధించినవే.
ఖచ్చితంగా.
ఈ ప్రసంగంలో ఆయన చెప్పే వానవాదన చాలా సూటిగా ఉంది. ఏంటంటే, జీవితానికి ఒక స్పష్టమైన గురి లేదనుకోండి, అది మొత్తం గందరగోళంగా, ప్రయోజనం లేనిదిగా మారిపోతుంది.
హ్మ్. గోల్మాలైపోతుంది.
అంతే. ఆయన దీన్ని ఆధ్యాత్మిక, లౌకిక జీవితాలకు రెండింటికీ ఎలా అన్వయించవచ్చో కొన్ని మంచి ఉదాహరణలతో చెప్పారు.
సరే, అయితే దీన్ని ఇంకాస్త లోతుగా చూద్దాం. అసలు లక్ష్యం లేకపోతే ఏమవుతుంది? జీవితం ఎందుకు గోల్మాల్ అవుతుంది?
మ్మ్, ఈ విషయాన్ని ఆయన ఎలా మొదలుపెట్టారంటే, లక్ష్యం లేని బ్రతుకు నిర్లక్ష్యం వైపు వెళ్తాది అని ఒక పెద్దల మాటతో.
కరెక్ట్. వినడానికి చాలా సింపుల్గా ఉన్నా అందులో చాలా లోతైన అర్థముంది కదా.
అవును.
ఆ నిర్లక్ష్యమనే మాటను ఆయన కేవలం సోమరితనంలా చూడలేదు. అది ఒక ఆ, ఒక అదుపులేని స్థితి అన్నమాట.
అదుపులేని స్థితి.
అవును. దీన్ని బలపరచడానికి ఆయన సామెతల గ్రంథం నుండి ఒక వాక్యం తీసుకున్నారు. దేవోక్తి లేని ఎడల జనులు కట్టులేక తిరుగుదురు అని.
ఆ కట్టులేక తిరుగుదురు.
ఇంగ్లీష్ బైబిల్లో "Where there is no vision, the people perish" అనుంటుంది. అంటే ఒక దర్శనం, ఒక గోల్ లేనప్పుడు మనుషులు క్రమశిక్షణ కోల్పోతారు.
హ్మ్.
వాళ్ళ జీవితాలు ఒక రకంగా నాశనమవుతాయి. ఇక్కడ కట్టు అనే పదం చాలా ముఖ్యం.
నిజమే, ఒక ఫ్రేమ్వర్క్ లాంటిది.
అవును. లక్ష్యమనేది మన జీవితానికి ఒక సరిహద్దు లాంటిది. అది లేకపోతే ఎటు వెళ్తున్నామో తెలియని స్థితిలో పడిపోతాం.
నిజమే. సెలవు రోజున నా పరిస్థితి కూడా దాదాపు ఇంతే. ఒక ప్లాన్ లేకపోతే రోజంతా సోఫాలోనే గడిచిపోతుంది.
అవునవును.
ఆయన ఇచ్చిన ఆ పిల్లల ఉదాహరణ కూడా ఇదే విషయాన్ని చాలా చక్కగా చెబుతోంది.
ఆ ఉదాహరణ చాలా బావుంది.
ఉదయం ఎనిమిదిన్నరకి స్కూల్కి వెళ్లాలనే లక్ష్యం ఉన్నప్పుడు పిల్లలు ఇష్టం ఉన్నా లేకపోయినా హడావిడిగా లేచి తయారవుతారు.
ఉమ్.
కాని అదే పిల్లలు సెలవు రోజున ఏ లక్ష్యం లేనప్పుడు పది గంటలైనా లేవరు.
అవును, అది మనందరికీ అనుభవమే.
అయితే ఇక్కడ ప్రసంగం ఒక ముఖ్యమైన మలుపు తీసుకుంటుంది.
సరే, లక్ష్యం ఉండాలి అంటున్నాం.
కాని ఎలాంటి లక్ష్యం?
ఆ ఎలాంటి లక్ష్యం? కేవలం డబ్బు సంపాదించడమా? దీనికి సమాధానంగా ఆయన లక్ష్యాలను రెండు రకాలుగా విభజించారు. ఇది చాలా కీలకమైన భాగం.
ఓ.
ఒకటి భక్తికి సంబంధించినవి, అంటే మన ఆధ్యాత్మిక ఎదుగుదలకు.
సరే.
రెండవది భుక్తికి సంబంధించినవి, అంటే మన జీవనోపాధి.
భక్తి, భుక్తి, బాగుంది. ముందుగా భక్తి సంబంధమైన లక్ష్యాల గురించి చూద్దాం. ఆయన కొన్ని నిర్దిష్టమైన లక్ష్యాలను సూచించారు కదా?
అవును, కొత్త సంవత్సరం సందర్భంగా చాలా కొలవగలిగే లక్ష్యాలిచ్చారు. రోజుకు మూడు గంటలు ప్రార్థన చేయడం.
మూడు గంటలా?
అవును, సంవత్సరానికి ఒక్కసారైనా బైబిల్ మొదటి నుండి చివరి వరకు చదవడం, కుటుంబ ప్రార్థనలు, ఉపవాసాలు చేయడం.
ఇవన్నీ వింటుంటే చాలా చాలా కఠినంగా అనిపిస్తున్నాయి.
కఠినంగానే ఉంటాయి. కానీ ఇక్కడ ఆయన చెప్పే పాయింట్ ఏంటంటే, ఆధ్యాత్మిక జీవితం అనేది యాదృచ్ఛికంగా జరిగిపోయేది కాదు.
దానికి కూడా ఒక ప్లాన్ కావాలి.
ఎగ్జాక్ట్లీ. దానికి కూడా ఒక ప్రణాళిక, ఒక లక్ష్యం, క్రమశిక్షణ అవసరమని. ముఖ్యంగా సెల్ ఫోన్ వాడకం మీద నియంత్రణ.
ఆ అది ఈ రోజుల్లో చాలా అవసరం.
అవును, ఎందుకంటే మన సమయాన్ని, ఏకాగ్రతను ఎక్కువగా దొంగిలించేది అదే.
నిజమే. అయితే ఉద్యోగాలు, కుటుంబ బాధ్యతలతో సతమతమయ్యేవారికి ఇవి ఆచరణ సాధ్యమేనా?
మంచి ప్రశ్న. బహుశా ఆయన ఉద్దేశం ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా ఇవే పాటించాలని కాకపోవచ్చు. మన శక్తికి, మన పరిస్థితులకు తగినట్లుగా.
కొన్ని లక్ష్యాలు నిర్దేశించుకోవాలని ఒక టెంప్లేట్ లాగా ఇచ్చారంతే.
అవును.
సరే, ఇక రెండవ రకం లక్ష్యానైన భుక్తి వైపు వద్దాం. ఇది చాలామందికి వెంటనే కనెక్ట్ అయ్యే అంశం.
అవును, ఆధ్యాత్మికత అంటే లోకాన్ని వదిలేయడం కాదని ఆయన చాలా స్పష్టంగా చెప్పారు. దేవుని మీద భారం వేసి సోమరిగా ఉండకూడదని, లౌకికంగా కూడా ఉన్నత శిఖరాలకు చేరాలనే ప్రోత్సహించారు.
ఉమ్.
ఈ సంవత్సరంలో అప్పుల నుండి బయటపడాలి, వ్యాపారాన్ని రెట్టింపు చేయాలి, సొంత ఇల్లు కట్టుకోవాలి.
పిల్లల్ని డాక్టర్, ఇంజనీర్.
అవును, కలెక్టర్ లాంటి ఉన్నత స్థానాల్లో చూడాలి. ఇలాంటి లక్ష్యాలు పెట్టుకోమన్నారు.
ఇక్కడ నాకు బాగా నచ్చిన ఒక పాయింట్ ఉంది. ఏదో ఒక లక్ష్యం పెట్టుకోవడం కాదు, ఆ లక్ష్యం చాలా చాలా పెద్దదిగా ఉండాలి అన్నారు.
అవును, కొడితే కుంభస్థలం కొట్టాలి అనే సామెత వాడారు.
చిన్న చిన్న వాటితో సర్దుకోకూడదు, పెద్ద కలలు కనాలి అనడం చాలా శక్తివంతంగా అనిపించింది.
దీనికోసం ఆయన పాత నిబంధనలోని హబక్కూకు అనే ఒక చిన్న ప్రవక్త గ్రంథం నుండి ఒక అద్భుతమైన వాక్యాన్ని తీసుకున్నారు.
ఓ, హబక్కూకు.
ఆ కాలంలో ప్రజలు నిరాశలో ఉన్నప్పుడు దేవుడు హబక్కూకుతో అంటాడు, నీ దర్శనాన్ని పలకమీద రాయి, పరిగెత్తేవాడు కూడా చదవగలిగేటట్లు స్పష్టంగా రాయి అని.
పరిగెత్తేవాడు కూడా చదవగలగాలి.
అవును, ఆయన దీన్ని విశ్లేషించిన తీరు బావుంది. నిలబడినవాడు చిన్న అక్షరాలైనా చదువుతాడు. నడిచేవాడు చదవాలంటే అక్షరాలు కొంచెం పెద్దగా ఉండాలి.
కాని పరుగెత్తేవాడు చదవాలంటే
అక్షరాలు ఎంత పెద్దగా ఉండాలి.
అంతే. అంటే మన లక్ష్యం కూడా అంత గొప్పగా, అంత స్పష్టంగా ఉండాలి అని. ఆలోచనల్లో పేదరికం ఉండకూడదు, ఉన్నతంగా ఆలోచించాలి అని.
అంటే హైవే మీద వెళ్తున్నప్పుడు ఒక పెద్ద బిల్బోర్డ్ ఎలా అయితే ఒక్క క్షణాల్లో మన దృష్టిని ఆకర్షిస్తుందో, మన లక్ష్యం కూడా మనకు, మన చుట్టూ ఉన్నవారికి అంత స్పష్టంగా, శక్తివంతంగా కనిపించాలి.
కరెక్ట్.
బావుంది.
ఇలాంటి గొప్ప లక్ష్యాలు పెట్టుకున్న వాళ్ల ఉదాహరణలు కూడా ఇచ్చారు. అపోస్తలుడైన పౌలు, దావీదుల గురించి.
పౌలు.
పౌలు తన జీవితం గురించి మాట్లాడుతూ నేను గాలికి కొట్టినట్టు కొట్టను అంటాడు. అంటే నా ప్రతి అడుగు, ప్రతి దెబ్బ ఒక గురితోనే ఉంటుంది అని.
ఉమ్.
ఫిలిప్పీలకు రాసిన పత్రిక ఆధారంగా పౌలుకున్న నాలుగు లక్ష్యాలను ప్రస్తావించారు.
అవి వింటుంటేనే చాలా చాలా ఉన్నతంగా అనిపిస్తాయి. మృతుల నుండి పునరుత్థానం పొందాలి. క్రీస్తు మరణంలో సమాన అనుభవం కలవాడిగా మారాలి.
ఆయన పునరుత్థాన బలాన్ని తెలుసుకోవాలి, ఆయన శ్రమలలో పాలుపంచుకోవాలి. ఇవి మామూలు లక్ష్యాలు కావు.
అస్సలు కావు.
ఇక్కడ మనం గమనించాల్సిన ఒక లోతైన విషయం ఉంది. పౌలు లక్ష్యాలు చూస్తే అవి చేయాల్సిన పనుల జాబితాలాగా లేవు.
మరి ఎలా ఉన్నాయి?
అవి ఎలాంటి వ్యక్తిగా మారాలి అనే దాని గురించి ఉన్నాయి. అంటే ఆయన లక్ష్యం ఒక పని కాదు, ఒక పరివర్తన.
ఓ, అంటే ఇల్లు కొనాలి, పరీక్ష పాస్ అవ్వాలి లాంటివి కాకుండా.
అవును, అవి బయటి ప్రపంచంలో ఏదో సాధించడం. కాని ఇక్కడ పౌలు తన ఉనికినే, తన వ్యక్తిత్వాన్నే మార్చుకోవాలని కోరుకుంటున్నాడు. ఈ తేడా చాలా లోతైనది.
దావీదు గురించి కూడా ప్రస్తావించారు కదా?
అవును, దావీదు ప్రార్థన చేస్తూ ఎవ్వరూ ఎక్కలేని ఎత్తైన కొండ నన్ను ఎక్కించు అని దేవుణ్ణి అడిగాడట.
ఎవ్వరూ ఎక్కలేని కొండ.
అంటే తన పితరులు, తన వంశంలో ఎవరూ సాధించలేని ఒక ఉన్నత స్థాయికి తాను వెళ్లాలని ఆయన లక్ష్యం.
దీన్ని మనం మన జీవితాలకు కూడా అన్వయించుకోవచ్చు కదా?
ఖచ్చితంగా. మన కుటుంబంలో ఎవరూ పెద్ద చదువులు చదవలేదా? మనం చదవాలి. మన కుటుంబంలో ఎవరూ వ్యాపారంలో నిలదొక్కుకోలేదా? మనం నిలదొక్కుకోవాలి. అలా అన్నమాట.
గొప్ప లక్ష్యాలు పెట్టుకోవాలి సరే, కాని ఆచరణలో ఇది అంత సులభం కాదు కదా. దీనికేదో ఒక మూల్యం చెల్లించాలి. ఈ త్యాగం గురించి కూడా ప్రస్తావించారు.
అవును, ఇది ప్రసంగంలో అత్యంత కీలకమైన భాగం. లక్ష్యాలు ఊరికే నెరవేరవని, వాటికి తగిన త్యాగం చేయాలని చెప్పడానికి యాకోబు ఏశావుల కథను చాలా చాలా ప్రభావవంతంగా వాడారు.
ఆ కథలో ఏశావు వేటకు వెళ్ళి ఆకలితో తిరిగొస్తాడు.
అవును, అప్పుడు అతని తమ్ముడైన యాకోబు వండిన చిక్కుడుకాయల కూర చూసి తినడానికి ఇమ్మనడుగుతాడు.
యాకోబు దానికి బదులుగా నీ జ్యేష్ఠత్వపు హక్కును నాకిమ్మని అడుగుతాడు.
సరిగ్గా అక్కడే అసలు విషయముంది. ఏశావు నేను ఆకలితో చచ్చిపోతుంటే ఈ జ్యేష్ఠత్వం నాకేంటి అని చాలా తేలిగ్గా ఒక గిన్నెడు కూర కోసం ఆ విలువైన హక్కును అమ్మేస్తాడు.
చాలా తేలిగ్గా.
ఇక్కడ ఆయన విశ్లేషణ ఏంటంటే, ఏశావు ఆ క్షణపు సుఖం కోసం,
ఆకలి అనే ఒక చిన్న అవసరం కోసం
అవును, ఒక తాత్కాలిక అవసరం కోసం తన భవిష్యత్తును, తన వంశానికి రాబోయే ఆశీర్వాదాన్ని
త్యాగం చేయలేకపోయాడు.
కాని యాకోబు దీనికి పూర్తి భిన్నం.
అవును, అతను ఒకపూట భోజనమనే అల్పమైన దాన్ని త్యాగం చేసి శ్రేష్టమైన జ్యేష్ఠత్వాన్ని సంపాదించుకున్నాడు.
దాని ద్వారా కేవలం ఆస్తి మాత్రమే కాదు, ఒక గొప్ప భవిష్యత్తును, అంటే యేసుక్రీస్తు తన వంశావళిలో వచ్చే గొప్ప ఆధిక్యతను పొందగలిగాడు.
ఖచ్చితంగా. ఇక్కడ చెప్పిన నీతి ఏమిటంటే, గొప్ప లక్ష్యం సాధించాలంటే చిన్న చిన్న సుఖాలను త్యాగం చేయక తప్పదు.
ఆ త్యాగం పొద్దున్నే లేవడానికి నిద్ర కావచ్చు, పరీక్షల కోసం సినిమా కావచ్చు, ఆరోగ్యం కోసం ఇష్టమైన తిండి కావచ్చు. శరీరాన్ని పెట్టుబడిగా పెట్టి బంగారు భవిష్యత్తును సంపాదించుకోవాలి అనే మాటను వాడారు.
బాగుంది.
త్యాగం చెయ్యనివాడు విలువైన దాన్ని కోల్పోతాడని ఏశావు జీవితం హెచ్చరిస్తే, త్యాగం చేసినవాడు అద్భుతమైన భవిష్యత్తును పొందుకుంటాడని యాకోబు జీవితం చూపిస్తుంది.
ఓకే, గొప్ప లక్ష్యం పెట్టుకున్నాం, దానికోసం త్యాగాలు చేయడానికి కూడా సిద్ధపడ్డాం. ఇంకేంటి, అంత సాఫీగా జరిగిపోతుందా?
అక్కడే అసలు ట్విస్ట్ ఉంది.
ఈ ప్రయాణంలో ఎదురయ్యే సవాళ్ల గురించేమైనా చెప్పారా?
చెప్పారు. ఇది చాలా వాస్తవికమైన ముగింపు. గొప్ప లక్ష్యం ఉన్నప్పుడు గొప్ప శోధనలు కూడా ఎదురవుతాయని ఆయన స్పష్టం చేశారు. ఎంత పెద్ద చెట్టుకు అంత గాలి అనే సామెతను ఇక్కడ వాడారు.
ఆ అంటే ఒక వ్యక్తి పట్ల దేవుని ప్రణాళిక ఎంత గొప్పగా ఉంటే,
సాతాను నుండి వచ్చే దాడులు, అడ్డంకులు కూడా అంతే తీవ్రంగా ఉంటాయి.
అంటే మన జీవితంలో కష్టాలు ఎక్కువ అవుతున్నాయంటే మనం కృంగిపోనవసరం లేదన్నమాట.
లేదు. బదులుగా దేవుడు మనకోసం ఏదో గొప్ప ప్రణాళిక సిద్ధం చేశాడు, అందుకే ఈ అడ్డంకులు వస్తున్నాయని అర్థం చేసుకోవాలి. ఇది కష్టాలను చూసే దృక్పథాన్నే మార్చేస్తుంది గదా. మనల్ని నాశనం చేయడానికి కాకుండా మన లక్ష్యం ఎంత గొప్పదో గుర్తు చేయడానికి వస్తాయని ఆయన చెప్పారు.
వాటిని చూసి భయపడి వెనక్కి తగ్గితే మనం లక్ష్యాన్ని చేరలేం.
అంతే, వాటిని ధైర్యంగా ఎదుర్కొని నిలబడినప్పుడే విజయం సాధ్యమవుతుంది.
అంటే మొత్తం మీద మనం ఈ ప్రసంగం నుంచి తీసుకోవాల్సిన పాయింట్స్: జీవితానికి ఒక గురి ఉండాలి. అది లేకపోతే జీవితం అస్తవ్యస్తంగా మారుతుంది.
అవును.
ఆ గురి చిన్నదిగా కాకుండా గొప్పగా ఉండాలి.
ఆ గొప్ప లక్ష్యం కోసం చిన్న చిన్న సుఖాలను త్యాగం చేయడానికి సిద్ధంగా ఉండాలి.
చివరగా, ఆ ప్రయాణంలో ఎదురయ్యే పెద్ద పెద్ద సవాళ్లను చూసి భయపడకుండా వాటిని మన లక్ష్యం యొక్క గొప్పతనానికి కొలమానంగా భావించి ముందుకు సాగాలి.
కరెక్ట్. అప్పుడే అర్థవంతమైన జీవితం సాధ్యమవుతుంది.
ఈ చర్చంతా ఒక ముఖ్యమైన ఆలోచనను రేకెత్తిస్తోంది.
మ్మ్.
ఈ ప్రసంగంలో తల్లిదండ్రులు తమ పిల్లలకు నువ్వు డాక్టరవ్వాలి, ఇంజనీరవ్వాలి అని గొప్ప లక్ష్యాలను నిర్దేశించాలి అని చెప్పారు.
అవును, వారిలో ఒక దర్శనాన్ని నాటాలని చెప్పారు. ఇది మంచిదే. కానీ ఇక్కడ ఒక సంఘర్షణ తలెత్తే అవకాశముంది.
కాని
ఒక వ్యక్తి తనకు తానుగా ఎంచుకున్న లక్ష్యానికి, కుటుంబం తనపై ఉంచిన లక్ష్యానికి మధ్య తేడా వస్తే పరిస్థితేంటి?
ఆ మంచి ప్రశ్న.
ఉదాహరణకు, తల్లిదండ్రులు డాక్టర్ అవ్వాలని కోరుకోవచ్చు, కానీ ఆ వ్యక్తికి ఒక కళాకారుడవ్వాలని ఉండొచ్చు.
అప్పుడు?
అప్పుడు వ్యక్తిగత దర్శనానికి వారసత్వంగా వచ్చిన అంచనాలకు మధ్య సమతుల్యం ఎలా సాధించాలి? ఏ లక్ష్యానికి ప్రాధాన్యత ఇవ్వాలి? ఇది శ్రోతలు ఆలోచించాల్సిన విషయం.